మరి జనంలోకి వెళ్ళినప్పుడు అర్థం అవ్వాలి కదా ఏంటి జనానికి.
అవునండి.
లోకి మేము పంపించాలి. ఎప్పుడు నువ్వు ఎప్పుడు ఇస్తావు? ఇవన్నీ కొత్త గుర్రాలు, కొత్త గుర్రాలు తయారు చేసాం. ఈ గుర్రాలన్నీ కూడా రేపటి నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా పరిగెడుతూ పవన్ కళ్యాణ్ గారు సాధనే ధ్యేయంగా ఆయన్ని రాజ్యాధికారం చేపట్టడమే ధ్యేయంగా ఆయనకి అధికారంలో ఆయన గౌరవానికి ఏమాత్రం కూడా తగ్గకుండా తగిన హోదా లభించేటువంటి పరిస్థితుల్లో ఆ ధ్యేయంగా వారు చేపట్టినటువంటి ఈ కూటమి, అంటే తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి, ఆ కూటమి యొక్క విజయమే ధ్యేయంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే ధ్యేయంగా ఈవేళ ముందుకెళ్ళటానికి నిర్ణయం చేసుకుని ఈవేళ నుంచి కూడా ఈ పరుగులో మేము కూడా భాగస్వాములు అవటానికి మేము నిర్ణయం చేసుకున్నాం. అంటే మా సంక్షేమంతో పాటు, నా సంక్షేమం అంటే నేను చెప్పాను కదా, సంక్షేమం అంటే అనేక రకాలుగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కాపుల యొక్క అభివృద్ధిని కోరి వెళ్ళటానికి మాకు అంటూ కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. వివిధ ప్రభుత్వాలు బీసీల యొక్క సంక్షేమం కోసం ఎటువంటి పథకాలు వేసుకుని ముందుకెళ్తున్నారో ఆ పథకాలన్నింటినీ కూడా కాపు కులస్తులకు కూడా వర్తింప చేయాలనేటువంటి ఒక డిమాండ్ని కూడా ఈ మధ్య ముందు ముందుకు తీసుకురావడం జరిగింది. మేము ప్రకటిస్తూ మీ మీ మేనిఫెస్టోలో పెట్టాలి, రేపు వచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాలనేటువంటి నినాదం కూడా ఈవేళ మేము కాపు బలిజ సంక్షేమ సంఘం తీసుకున్నాం. సంక్షేమాన్ని వదిలిపెట్టకుండా ఇకపోతే రిజర్వేషన్ సిస్టమ్, కాపులకి రిజర్వేషన్ సిస్టమ్ హైకోర్టులో పెండింగ్లో ఉంది, అది నడుస్తూ ఉంది.
ఈవేళ రేపు మనకు వీలుగానే, కాపుకి వీలుగానే నిర్ణయాలు జరుగుతాయనేటువంటి ఆశతో మేము ఉన్నాం. ఈవేళ రాజకీయంగా మేము ఏదైతే సాధించాలని అనుకున్నామో, రాజ్యాధికారాన్ని సాధించాలని అనుకున్నామో, ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ద్వారా సాధించాలని అనుకున్నామో అది సాధించడం ధ్యేయంగా మా గుర్రాన్ని కూడా ఇంతవరకు పరిగెత్తించిన గుర్రాలు తాత్కాలికంగా ఆగినా కొత్తగా ఈవేళ ప్రకటించిన ఈ గుర్రాలన్నీ కూడా అతి వేగంతో పవన్ కళ్యాణ్ గారి వెనకాల పరిగెడతాయి. మేము అనుకున్నది సాధిస్తాం, పవన్ కళ్యాణ్ గారిని అధికారంలో తీసుకొస్తాం, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే స్టేజ్కి మేము తీసుకొస్తాం అని అభిలషిస్తూ ఈ రోజున మా జనరల్ బాడీ తీర్మానం ప్రకారంగా ఏదైతే ఎగ్జిక్యూటివ్ కమిటీ అంటే మా గుర్రాలు ఆ లిస్టుని ఈవేళ ప్రకటించడం జరుగుతుంది.